మహారాజా, దేవి కైకేయి అత్యంతమైన క్రోధముతో కోపభవనము వేపుకి పరిగెలు పెడుతూ వెళ్ళినది. ప్రతిహారి ఈ మాట విన్న మహారాజు మనస్సు చాలా ఉదాసీనముగా అయినది. మహారాజు దశరథుని ఇంద్రియములు చంచలముగా వ్యాకులముతో నిండిపోయినది. ఇంకా అధికమైన విషాదముతో ఆయన కోపభవనములో భూమి మీద ఉన్న కింద పడి ఉన్న కైకేయిని చూశారు. ఆ విధముగా భూమి మీద ఉండటము రాణి కైకేయికి యోగ్యము కాదు. మహారాజు దుఃఖముతో సంతప్తులై చాలా కష్టముగా ఆవిడని ఆ అవస్థలో చూశారు. మహారాజు చాలా వృద్ధుడు, రాణి కైకేయి తరుణి. అందుకని ఆయనకి ఆయన ప్రాణాలు కన్నా ఇష్టము. మహారాజు మనస్సులో ఏ విధమైన పాపము లేదు. కానీ కైకేయి తన మనస్సులో పాపపూర్ణమైన సంకల్పముతో ఉన్నది అని ఆయనకి తెలియదు. తెగి పడి ఉన్న లతలా పృథివీ మీద ఉన్న కైకేయిని చూసి ఎవరో దేవాంగన స్వర్గము నుంచి భూతలము మీద పడి ఉన్నట్టు ఉన్నది అని అనుకున్నారు. ఆ స్వర్గ భ్రష్టురాలైన కిన్నరి దేవలోకముతో వచ్చిన అప్సర లక్ష్య భ్రష్టమైన మాయా మరియు జాలములో బంధించి ఉన్న హరిణి లాగా కనిపిస్తున్నది రాణి కైకేయి. ఏ విధముగా ఒక మహత్తరమైన గజరాజు వనములో వ్యాధుడు ద్వారా విషలిప్తమైన బాణముతో తగిలి ఉన్న అత్యంత దుఃఖితమైన ఏనుగుని స్నేహవశముతో స్పర్శిస్తుందో అదే విధముగా కామి రాజ దశరథుడు మహత్తరమైన దుఃఖముతో కింద పడి ఉన్న భూమి మీద పడి ఉన్న కమలనయని భార్య కైకేయిని రెండు చేతులతో స్నేహపూర్వకముగా స్పృశించారు. ఆ సమయములో ఆయన మనస్సులో భయము ఉన్నది. తను ఏమి అంటుంది, ఏమి చేస్తుంది? తన ప్రియ భార్యను స్నేహపూర్వకముగా స్పృశించి ఈ విధముగా అడిగినారు. దేవి కైకేయి, నీ క్రోధము నా మీద ఉన్నదా? నాకు అలా విశ్వాసము అవడము లేదు. మరి ఎవరు నిన్ను తిరస్కరించారు? ఎవరి ద్వారా నీకు ఏమైనా నింద వచ్చినదా? ఓ కళ్యాణి కైకేయి, నీవు ఈ విధముగా దుఃఖముతో ఎందుకు ఇలా మట్టిలో పడుకున్నావు? దీనికి కారణము ఏమిటి? ఎప్పుడు నా మనస్సు దోచే సుందరి, నా మనస్సులో ఎప్పుడు నీకు కళ్యాణము జరగాలనే భావన ఉంటుంది. ఈ విధముగా నేను ఉన్నాను కదా, మరి నీవు ఎందుకు ఇలా భూమి మీద పడుకున్నావు? నాకు అనిపిస్తున్నది నీ చిత్తము మీద ఏదైనా పిశాచము అధికారము చేసుకున్నదేమో. ఓ భామిని కైకేయి, నీకు ఏమి రోగము వచ్చినదో చెప్పు నాకు.